Wanaparthy జిల్లా తెలంగాణ రాష్ట్ర బీసీ, ఎస్ సి, ఎస్టీ జాక్దా విశారదన్ రాష్ట్ర నాయకుల పిలుపు మేరకు wanaparthy జిల్లా కమిటీ తరపున హైదరాబాద్కు బీసీ, ఎస్సీ, ఎస్టీ నాయకులు ఐక్యమత్యంగా బయలుదేరారు. స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి దయానంద్ ముదిరాజ్ ఈ కార్యక్రమంలో జిల్లా B C, S C, S T J A C convener Chiluka Bal Raj Sagar, Ramakrishna, Giri, Kurumanna, J A C నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను మీ దయానంద్ ముదిరాజ్, wanaparthy నియోజకవర్గ కంటెస్టెడ్ స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి. నేడు హైదరాబాద్లోని ఇందిరా పార్క్ ధర్నా కార్యక్రమం రాష్ట్ర జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు విశారదన్ ఆధ్వర్యంలో బీసీల సంక్షేమానికి, సామాజిక న్యాయం కోసం ఈరోజు బీసీ ఎస్టీల వెనుకబాటు తరానికి రూపుమాపేందుకు ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు సహకరించాలని ఈరోజు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మేమందరం కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీలు అందరూ కూడా భాగస్వాములమే. అందరం ఏకధాటిగా మేము ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మేము కోరేది ఒకటే, బీ బీసీలకు సామాజిక న్యాయ అంశం పైన ఈరోజు మాకు ఎవరు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈరోజు బీసీ సామాజిక వర్గాలకు భారత రాజ్యాంగం మాకు ఇచ్చినటువంటి హక్కు అని మేము చెప్తున్నాము. ఈరోజు బీసీలకు త్రీ ఫార్టీ యాక్ట్ చూడండి, భారత రాజ్యాంగంలో త్రీ ఫార్టీ ఆర్టికల్ ప్రకారం మాకు సామాజికంగా, సాంఘికంగా వెనుకబాటు పడినాం, మా విద్యాపరంగా వెనుకబాటు పడినాం. ఈరోజు అన్ని రంగాల్లో మేము వెనుకబాటు పడినాం కనుక ఈరోజు మేము త్రీ ఫార్టీ ఆర్టికల్ తీసుకొని మాకు సామాజిక న్యాయం చేయాల్సిన కోరుతున్నాం. ఈరోజు రాజ్యాంగ సవరణ article three three sixty eight మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒకసారి చదువుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం. ఆర్టికల్ త్రీ సిక్స్టీ ఎయిట్ చదవండి క్షుణ్ణంగా. భారత రాజ్యాంగ సవరణ చట్టం కింద రాజ్యసభలో తీర్మానం పెట్టి బీసీలకు ఈరోజు న్యాయం చేయాల్సిందిగా మేము కోరడం జరుగుతుంది. మీరు రాజ్యసభలో బీసీలకు మద్దతు ప్రకటించేంత వారికి మేము ఈ ఉద్యమం సాగుతూనే ఉంటుందని మేము తెలియజేస్తున్నాం. జై బీసీ, బీసీ ఎస్సీ ఎస్టీల ఐక్యత, జై బీసీ. అమలు చేయాలి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వెంటనే అమలు చేయాలి. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వెంటనే.